రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో వన్ సైడ్ అవబోతుందండి. వారు బయట తిరుగుతున్న దాన్ని బట్టి, బయట జరుగుతున్న పరిస్థితులను బట్టి, ఈ ఐదు సంవత్సరాలు జరిగిన పరిపాలన బట్టి, జరిగిన సంక్షేమాన్ని బట్టి చూస్తే వన్ సైడ్ అండి. అది వైఎస్ఆర్సీపీ జగన్ గారు సీఎం సీఎం కాబోతున్నారు. సెంట్రల్ నియోజకవర్గం వచ్చేపాటికల్లా ఎమ్మెల్యే మన వెల్లంపల్లి శ్రీనివాస్ గారు దాదాపు ఒక పది నుంచి ఒక ఇరవై వేలు ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నట్టుగా అందరూ అనుకుంటున్న విషయం. అది ఒక్క ఓవర్ నైట్లో వచ్చినటువంటి ఇంప్రెషన్ కాదు. గడప గడప తిరుగుతున్నా, మరి డోర్ టు డోర్ వెళ్తున్నా, ఎక్కడ ఎవరిని కదిలిచ్చినా సరే అతి సామాన్యులు అందరూ కూడా ఇది సైలెంట్ ఓటింగ్ నడుస్తుంది, అంతా సైలెంట్గా ఉంది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా లబ్ధి పొందిన వాళ్ళు అవనండి, వాళ్ళ కష్టకాలు తీర్చిన వాళ్ళు అవనండి, వాళ్ళందరూ కూడా సామాన్యులు. వాళ్ళు బయటకు బహిరంగంగా వచ్చి బయటికి రాలేనటువంటి పరిస్థితి. ఇక బయటకు వచ్చేసి ఎక్స్పర్ట్గా మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా ఈ మా కొంచెం ఎగువ కొంచెం ఎగువ మధ్యతరగతి వాళ్ళు వాళ్ళే వచ్చేసేసి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మన జగన్ గారు ఏమైతే చెప్పారో పేదలకి పెత్తందారులకి జరుగుతున్నటువంటి అన్న ఒక క్యాప్షన్కి అప్పుడు మాకు అర్థం కాల. ఎప్పుడైతే గ్రౌండ్ లెవెల్లో జనాల్లో తిరుగుతుంటే అది నిజమని అనిపిస్తుంది. ఎందుకంటే అసలు నిజమైనటువంటిగా ఓట్లు వేసేవాళ్ళు, అసలు నిజమైనటువంటి ఓటర్ అనేవాడు నాడు ఎలా ఉందంటే ప్రజల సంక్షేమం వైపు ఉంది, జగన్ వారి వైపు ఉంది. ఈ యొక్క పెత్తందారులు మాత్రం వాళ్ళ యొక్క వ్యాపార లబ్ధి గురించో లేకపోతే కనుక ఈ ప్రభుత్వం వస్తే మాకేదో అయిపోతుందని చెప్పేసి అని ఒక పచ్చ మీడియా ఒక అది చదివి దాని యొక్క ఇంప్రెస్ అంటే I mean influence అయ్యి ఇలాగ మాట్లాడే వాళ్ళే తప్ప వాస్తవంలోకి వెళ్తే మాత్రం అందరూ కూడా లబ్ధి పొందిన వాళ్ళే తప్ప లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు లేరు. ఏం జరిగిందిరా నీకు నష్టం అంటే ఏం చెప్పలేడు. ఏదో ఒక అభియోగం వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు తప్ప ఏంట్రా అంటే క్లారిటీ లేదు. ఇప్పుడు వాళ్ళు వచ్చేసి అది చేస్తాం ఇది చేస్తాం, మొన్నటి వరకేమో శ్రీలంక అన్నారు, ఇంకా ఏదేదో ఏదో రకరకాలుగా ఏదో చెప్తారు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ వాళ్ళు ఇంకా లబ్ధి లబ్ధి పలానా పథకాలు ఇస్తా ఉంటున్నారు. దాని గురించి చూస్తే అది లెక్కల్లోకి వెళ్తే అసలు ఇప్పుడు చేస్తున్న దానికంటే ఇంకా ఎక్కువ ఖర్చు అయ్యేలాగా ఉంది. అసలు వాస్తవం లేదు, వాస్తవంగా ఇచ్చేది కూడా కాదు. ఏదో అవతల వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టేసి మనం గద్దెనెక్కాలని చెప్పి అంటున్నారు. కానీ ఈరోజు జనాలందరూ కూడా విఘ్నులు, అరచేతిలో ప్రపంచం వచ్చేసిన రోజులు ఇవి. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నామో మరుక్షణం ఇంకొకరు కూడా వాళ్ళు తెలిసిపోయే రోజు. పూర్వం అంటే ఈ రోజు జరిగింది రేపు పేపర్లో చూస్తే తెలిసేది కాదు. అది కూడా పేపర్ అదంతా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉంది కాబట్టి, అటు TDP కానివ్వండి జనసేన కానీ వాళ్ళ కంట్రోల్లో ఉంది కాబట్టి అది ఏం రాస్తే అది చదివేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, అరచేతిలో ప్రపంచం వచ్చేసింది. ఏం జరిగినా కానీ మరుక్షణమే అందరూ ప్రపంచాన్ని తెలిసిపోయే రోజులు ఇవి. అంత స్పీడ్ యుగంలో కూడా ఈ అబద్ధాలు, అబోధ కల్పనలు అవన్నీ కూడా నమ్మే పరిస్థితి అయితే లేదు. ప్రజల నాడి హండ్రెడ్ పర్సెంట్ కూడా జగన్ గారి వైపే ఉంది, ఫ్యాన్ గుర్తుకే ఉంది. మేము మనం ఏదైనా చెప్పి వాళ్ళకి చెప్పే లోపే వాళ్ళే వాలంటీర్గా వచ్చేసి మీరు వెళ్ళండి సార్, మీకేం సార్ మేము చూసుకుంటాము, జగన్ గారే ఎట్టి పరిస్థితులు గెలిపిస్తామని చెప్పేది అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఎవరు చూసుకున్నా కానీ ఇల్లు అయితే ఏంటి, పెన్షన్లు అయితే ఏంటి, పెన్షన్ అన్నిటికంటే మేజర్ ఇంపాక్ట్ ఏంటంటే పెన్షన్. అసలు అవ్వా తాత ఇది ముసలి ఒక్క ముసలి వాళ్ళే కాదండి, ఒక ఇంట్లో ముసలి వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ పైన ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదో మా సంపాదించుకుంటూ ఉంటారు, కొంచెం చేదోడు వాదోడుగా ఇచ్చే మూడు వేలు ఆ కుటుంబ పోషణకు ఉపయోగపడి ఆ అవ్వా తాతకు కూడా ఉపయోగపడే విధంగా ఉంటే, ఇదివరకు అవ్వాతాతలు చూడడానికి భారంగా భావించేవాళ్ళు, అలాంటి పరిస్థితులు ఇప్పుడు లేదు. ఈ యొక్క వచ్చేసేపటికి అందరూ కూడా మా పెద్ద కొడుకు జగన్ అని చెప్పేసి అని చెప్పేసి అనే స్టేజ్ వచ్చింది. అది వాస్తవం కూడా.
సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో గ్రామాల వరకే పరిమితమైన, సిటీలలో ఎవరికి రావట్లేదని చంద్రబాబు నాయుడు మొన్న ఒక సభలో అనడం జరిగింది.
లేదండి, లేదు. అసలు నిజమైన అర్హులు అనే వాళ్ళకి రాకుండా ఉన్నది మాత్రం అసలు లేనే లేదు. ఎందుకంటే ఫలానా వాళ్ళకి రాలేదని చెప్పేసి చెప్తే కదా తెలిసేది.
ఉమ్.
రాలేదని అభియోగం మోపటం వేరు, చూపించడం వేరు. మనం వచ్చిన వాళ్ళని చూపిస్తున్నాం క్లియర్గా, విత్ క్లియర్ కట్గా మొత్తం ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ లాగా అమ్మ ఇది వచ్చింది ఇది వచ్చిందని చెప్పి చెప్తున్నాం. రాలేదు రాలేదంటే ఏంటి, అర్హుడు కాకపోతే ఏంటి ఏంటి నువ్వు ఏదో అధిక సంపాదన వస్తుందనో లేకపోతే నీకేదో బాగా వృద్ధిలో ఉన్నట్టు లెక్క. మన సంక్షేమం అనేది ఒక ఆసరాగా వాళ్ళకి ఏదో రకంగా ఉపయోగపడటానికే తప్ప ఆల్రెడీ బాగా వెల్ సెటిల్డ్ పీపుల్కి లేకపోతే ఒక ఎకరాల ఎకరాల భూములు ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేది కాదు అది.
ఉమ్.
అదేంటంటే సామాన్యులు ఇబ్బంది పడకుండా అటు కరోనా దగ్గర నుంచి అయినా సరే ఇదైనా కానీ అసలు అంత సంక్షేమం అనేది ఏంటంటే వాళ్ళు చేదోడు వాదోడుగా వాళ్ళు చేసే పనులకి మనం ఇచ్చేదానికి ఏదో ఒకటి దానికి సపోర్ట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో చేస్తున్న కాన్సెప్ట్ ఇది.
ఉమ్.
కాబట్టి దానికి సెంటర్ సిటీలో వస్తుంది, విలేజ్లో రాదు, విలేజ్లో వస్తుంది సిటీలో రాదు అనే కాన్సెప్ట్ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. ఇక సచివాలయ వ్యవస్థ పెట్టి ఒక యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ని పెట్టి ఇంత ఫిల్టర్ చేస్తున్నా కూడా ఇంకా అవ్వట్లేదు అని అంటే గ్రౌండ్ రిపోర్ట్కి వచ్చేసి మాట్లాడాలండి. ఏదో ఒక టీవీ అక్కడ దొరికిందని చెప్పేసి అక్కడ ఏదో లేకపోతే పేపర్లో కానీ లేకపోతే ఎక్కడెక్కడ మాట్లాడటం కాదు. ఫలానా వాళ్ళతో ఇలా ఇస్తుందని చెప్పి వాయిస్ చెప్పండి. వచ్చింది ఆగింది, ఎందుకు ఆగింది, ఒకలా ఆగిందా, ఆగదు. ఇదివరకు ఎన్ని పెన్షన్లు ఉన్నాయి? ఇదివరకు ఆరు వేల పెన్షన్లు ఉన్నాయి సెంట్రల్ నియోజకవర్గంలో నాకు నాకు తెలిసినంత వరకు లాస్ట్ గవర్నమెంట్ వచ్చే సమయానికి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? దాదాపు ముప్పై వేలు చిల్లర ఉన్నాయి ఫైవ్ ఇయర్స్లో. అంటే ఈ సంవత్సరం ఈ ఐదు సంవత్సరాలు ఇంతమంది అవ్వాతాతలు అంత అబౌవ్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు వస్తారా? అప్పుడు అర్హులు ఉన్నారు, వాళ్ళు గుర్తించాల, వాళ్ళని గుర్తించి ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పేసి అన్నారు. ఇవాళకి నైంటీ నైన్ పర్సెంట్ ఎవరైతే సిక్స్టీ ఇయర్స్ అబౌవ్ ఉన్నటువంటి అర్హులైనటువంటి ముసలి వాళ్ళు కానీ మన అబౌవ్ సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అందుతుంది. ఈ ఒక్క పథకం చాలు కమిట్మెంట్కి. ఏదైనా చేసామంటే కమిట్మెంట్ ఉండాలి. నైంటీ నైన్ పర్సెంట్ అయినా నాకు చెప్పచ్చు, అందరిలో హండ్రెడ్ పర్సెంట్ చేసామని చెప్పచ్చు, నైంటీ నైన్ పర్సెంట్ అని నేను చెప్తున్నారు. ఏంటండి ఎక్కడో చిన్న ఏదైనా ఉంటే అది వ్యవహారిక లోపల ఉండొచ్చేమో కానీ ninety nine percent hundred percent వెళ్ళింది.
పథకాలు తీసుకోకుండా లేదు. జనం అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇది ఒక ఛాలెంజ్గా ఉన్నారు. One seventy five one seventy five కంపల్సరీగా ఎలా ఇవ్వాలో కూడా వాళ్ళు ఆల్రెడీ కమిట్మెంట్ అయిపోయి సెటిల్ అయిపోయి ఉంది.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది? ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే బాగుంటుందండి. బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసేది జగన్మోహన్ రెడ్డి గారే. ఇన్ని నలభై సంవత్సరాల్లో ఏ గవర్నమెంట్ వచ్చినా సరే ఎవడు ఏం చేయలేకపోయాడు. ఈరోజు జ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక చాలా బాగుంది. చాలామంది దగ్గరికి వస్తే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా అయ్యా అనాలి. ఇప్పుడు ఎవరు లేదు. పేద ప్రజల వద్దకే పాలనని సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాడు, బీసీ లోన్లు తీసుకొచ్చాడు, ఎస్సీ లోన్లు తీసుకొచ్చాడు, ఓసీ లోన్లు తీసుకొచ్చాడు, కాపు లోన్లు తీసుకొచ్చాడు. అందరికి అన్ని వర్గాలకి తీసుకొచ్చిన మగోడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి ముఖ్యమంత్రి దొరకడు, రాడు కూడా. ఇంకా మనం చూడలేము అలాంటి ముఖ్యమంత్రిని. ఆయన్ని మనం గెలిపించుకోవాలి. అత్యధిక మెజార్టీతో ఎవరైతే పోటీ చేస్తున్నారో మన YCP తరఫున వాళ్ళందరినీ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి చేసి జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ఇక్కడ సీనియర్ నాయకుడు అయినటువంటి బోండా ఉమా గారిని ఓడగొట్టే దిశగా వెల్లంపల్లి గారు వెళ్తారంటారా?
అసలు బోండా కాదు గోండా కాదండి, గోండా అంటారు, బోండాని గోండా అంటారు, అర్థమవుతుందా? ఆయన వల్ల ఏమవుదో. ఏంట్రా ఏంటి అంటాడు వెళ్తే, ఏంటి అది, అది పద్ధతి కాదు. మనిషి అంటే ఏంటే ఏంటి నాన్న, అది పద్ధతి. నాయకుడికి ఉన్న లక్షణం ఏంటయ్యా, లేకపోతే పేరుతో పలకరించుకునే రే రా రే ఏంట్రా. నేను ఏదో యాభై సంవత్సరాల నుంచి తిరిగితే ఆయన అరే ఊరే అనాలి. ఆయన తత్వం అలా ఉండేది.
అంటే సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు మరి ఓటేసి గెలిపించుకొని తప్పు చేశారంటారా?
తప్పు చే ఎప్పుడో ఎప్పుడో తప్పు చేసాం, తెలవక తప్పు చేసి గెలిపించాం ఒకసారి. అందుకనే మన లేదుగా సినిమా. జగన్ గారి ప్రభుత్వం, జగన్ గారికి పెద్దపీట ఇచ్చాం. అలాగే ఈసారి కూడా అత్యధిక మెజార్టీతో ముప్పై ముప్పై నుంచి నలభై వేల మెజార్టీతో సెంట్రల్ నియోజకవర్గం గెలవబోతున్నాం మనం. వెల్లంపల్లి గారు మినిస్టర్ అవుతారు, అత్యధిక మెజార్టీతో గెలుస్తారు, ఇబ్బంది లేదు. మనం మొత్తం ఫామ్ చేస్తాం. నూట డెబ్బై ఐదుకి one fifty five one one fifty five one seventy five
మొన్న మొన్న Pawan Kalyan గారు ఏమన్నారంటే ఒక సభలో, తాడేపల్లిగూడెంలో ఒక సభ జరిగి నిర్వహించడం జరిగింది. వారు ఏమన్నారంటే జగన్ ప్రతిసారి నాలుగు పిల్లలు నాలుగు పిల్లలు అంటారు, నా నాలుగో పిల్లం నువ్వే జగన్ అని అన్నాడు. ఈ విషయం తెలుసా మీకు?
తెలుసు తెలుసు.
దీనిపై మీ స్పందన ఏంది?
నాలుగో పిల్లం నాలుగు పిల్లలు చేసినామని నాలుగో పిల్ల నాలుగో పిల్లలు నీకు కావాలి, ఆయనకి కాదు. ఆయన సింగిల్ మ్యాన్ ఆర్మీ, ఒకడే ఫైట్ చేస్తున్నాడు, ఒకడే ఫైట్ చేస్తున్నాడు. ఈ రోజు ఎవడు కూడా ఫైట్ చేయట్లా, ఒకడే ఫైట్ చేస్తున్నాడు. మగోడు నువ్వు పది వంద పార్టీని కలిసి వస్తున్నావు, మరి ఆయనతో నీకు పోటీయా? జగన్మోహన్ రెడ్డి గారు కింగ్, ఆల్వేస్ welcome. ప్రజలు పూలబాట వేసింది జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్లో. ఫస్ట్ రాజశేఖర రెడ్డి గారికి వేశారు, అదేవిధంగా ఈయనకి వేశారు. ఇంకా మరొకరు ఇంకా గుండెల్లో పెట్టుకొని చూస్తారు. నిరుపేదగా బతకాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, ఆయన తర్వాతే ఏదైనా సరే. ఋతుపవనాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ పవనాలను ఎదుర్కొనే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే YCP కార్యకర్త కూడా అలా నిలబడతాడు, గుండెల్లో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకున్నారు, అలాగే రాజశేఖర రెడ్డి గారిని చూసుకున్నారు. ఇక్కడ కా ఇక్కడ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుండెల్లో కూర్చోబెట్టి గెలిపించుకొని మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసే వరకు నిద్రపోమని చెప్పి YCP కార్యకర్తగా నేను చెబుతున్న కొండపల్లి తిరుపతిరావు చిన్ని, ఇరవై ఆరో డివిజన్.